ఈ రోజు పొద్దున్నే మా వారు కూరగాయలు తేయడం కొంచెం లేట్ అయింది, అందుకే వంట కూడా లేట్ అయింది. కూర పొయ్యి మీద ఉంది, ఒక్క 10 నిమిషాలు ఆగండి అంటే మా వారు ఆగుతారా? 9:30 కల్లా నేనైతే షాప్లో ఉండాలి అని చెప్పేసి అంటారు. ఆ సంగతి నాకు తెలుసు, ఆయన 9:30 అయిందంటే 5 నిమిషాలు కూడా ఇంట్లో ఉండరని. అందుకే మార్నింగ్ 9 కల్లా బాక్సులు కడతానికైతే నేను చూస్తాను. ఈ రోజు లేట్ అయిపోయింది, సరే నేనైతే తీసుకొస్తానులే అని చెప్పేసి మా వారితో చెప్పాను. ఆ మాట అయితే చెప్పాను, కానీ బయట ఎండ చూస్తే మాత్రం మహా భయంకరంగా ఉంది. ఈ 3 రోజుల పాటు వర్షాలు అయితే కురిసింది. ఈ రోజు మాత్రం ఎండ మామూలుగా లేదు. ఆ ఎండ దెబ్బకి ఈ లంచ్ బాక్సులు ఇవ్వడం అంటే కష్టం అనిపించిందండి నాకు. ఈ బాక్సులు అయితే ఇప్పుడు మా మరిది తీసుకెళ్ళి ఇచ్చొస్తాడు, అందుకే కట్టేసే త్వరగా నేనైతే ఇచ్చేసి వస్తానని చెప్పేసి అన్నారు. ఇక అందుకేనండి లంచ్ బాక్సులు అయితే కడుతున్నాను. నానికైతే అన్నం పెట్టేశాను. గత కొద్ది రోజుల నుంచి మాత్రం ప్యాకెట్ పెరిగే తింటున్నామండి. ఇక నిన్నటి నుంచేనండి పాలైతే పోయించుకుంటున్నాము. నిన్న సాయంత్రం అయితే ఆ పాలైతే కాచి తోడైతే పెట్టుకొని ఇంక ఈ రోజే పొద్దున్న చూసేసరికి మంచిగా గడ్డ కట్టింది. మొన్నటి వరకు ఒక ఆంటీ అయితే పోసింది. పాపం మా ఆంటీకి హెల్త్ బాగోక పాలైతే తీసుకురావట్లేదు. పోసిద్దేమోనని 1 మంత్ దాకా ఎదురు చూశాను, కానీ ఇంకా ఆంటీ వచ్చేటట్లు లేదని చెప్పి ఇంకా వేరే వాళ్ళ దగ్గర అయితే ఇక పాలు పోయించుకుంటున్నాను. నిన్ననే పాలు పోయించుకోవడం. ఇక ఈ రోజు నుంచి అయితే పెరుగన్నం కంపల్సరీ వాళ్ళకి పెట్టాలి. మా వారికి ఒక ముద్ద కూరన్నం పెరుగన్నం పెట్టేసాను. ఇది నాని కోసం అనమాట. వాడికి ఫస్ట్ పెట్టొద్దు అనుకున్నా, మళ్ళీ తర్వాత ఎందుకో పెడదాంలే అని చెప్పి ఇక కొంచెం పెరుగన్నం అయితే వాడికి కొద్దిగా ఉప్పేసి కొంచెం గట్టిగా అయితే కలిపాను. ఈ రోజు పిల్లోడికి స్నాక్స్ ఏమీ లేవు, అందుకే ఓన్లీ లంచ్ మాత్రమే పెట్టాను. కొనుక్కోమని చెప్పి ఒక 20 రూపీస్ అయితే ఇచ్చాను. ఇంట్లో స్నాక్స్ ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే బాక్సులు అయితే పెట్టేస్తున్నానండి. ఒక్కరోజు లంచ్ బాక్స్ లేట్ అయిపోతే నిజంగా నేను ఎంత టెన్షన్ పడ్డానంటే, ఇప్పుడు వాళ్ళకి బాక్సులు కట్టిన తర్వాత నాకు ప్రశాంతంగా ఉందండి. ఇవాళకైతే వీడియో అంతేనండి. ఇంక నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో కలుస్తాను మరి. ఉంటాను, బాయ్.